మేము మహిళా పోలీసులకు కానీ, మన అధికారులకు సంబంధించిన వాళ్ళు కానీ, పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్. పేరెంట్గా ఉన్నప్పుడు మన పిల్లల్ని మనమే సేవ్ చేసుకోవాలి, అవునా కాదా? మనమే బరువు అనుకుంటే ఇంకా పక్క ఫీల్డ్ తీసుకుంటారండి. చెప్తుంది అర్థమవుతుందండి? ఇది కొంచెం మనకే మనం ఆలోచించుకోవాల్సిన పాయింట్స్ మేడం. ఎవరికైనా కానీ, బాయ్స్ అయినా.
మహిళా పోలీసు కాబట్టి నువ్వు స్కూల్ మీద ఇందాక చెప్పారు మాస్టర్ గారు, నైట్ టైం వాటిల్లో దాని మీద దృష్టి పెట్టు. ఎక్కువ పిల్లలు పట్టుకుంటారు. ఒకరు 10 మంది ఉన్నారంటే ఒకళ్ళు ఇద్దరు పట్టుకుంటారు. పట్టుకొని ఆ పేరెంట్స్ పిలిపించు అందరి ముందు. ఏదో పేరెంట్స్ మీటింగ్ రోజు లేదా హెచ్ఎం గారి తీసుకెళ్ళి పెట్టి అందరికీ అది కూడా పెడదాం. అందరికీ నమస్కారం అమ్మా. మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ గొప్ప చారిత్రాత్మక నిర్ణయానికి అందరం కూడా స్వాగతించి మరి వాళ్ళ రోజున మనందరం ఇక్కడ సమావేశం అయ్యాము. మరి ముఖ్యంగా ఇది మన బడి, మన స్కూలు, మన పిల్లల భవిష్యత్తు ఈ స్కూల్లోనే ఉంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. అదేవిధంగా పిల్లల క్రమశిక్షణతో వచ్చే భవిష్యత్తు అనేది చాలా అందంగా తీర్చిదిద్దడానికి క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు ఇక్కడ. మరి మీరు కూడా పిల్లల్ని క్రమశిక్షణలో, ఎందుకంటే పిల్లలు అనేవాళ్ళు ఎక్కువ టైము స్కూల్లోనే వాళ్ళు గడుపుతారు కాబట్టి తక్కువ టైం ఇంట్లో ఉంటారు. మీరు ఇంటికి రాగానే తక్కువ టైం ఉన్నా కానీ వాళ్ళ స్కూల్లో ఏం జరిగింది, ప్రతిరోజు పాఠాలు చెప్పారా, అసలు ఏం జరుగుతుందని చెప్పి మీరు కూడా వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకోవటం, మీ దృష్టికి వచ్చిన ఏమైనా ఉంటే వచ్చి టీచర్స్తో పంచుకోవటం జరిగింది. నెల నెల కూడా మీకు ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ అనేది జరుగుతుంది కాబట్టి ఇది చాలా అద్భుతమైన విషయం. ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది కేవలం ప్రభుత్వ పాఠశాలలో కాకుండా అంతకుముందు ఓన్లీ ప్రైవేటు స్కూల్స్లోనే ఉండేది. మరి ఇప్పుడు అది ప్రభుత్వ పాఠశాలలో కూడా వచ్చింది కాబట్టి మంచి పరిణామమే. మీరు దాన్ని సద్వినియోగం చేసుకొని మీ పిల్లల భవిష్యత్తు కోసం వచ్చి టీచర్స్తో ప్రతి నెల కూడా మీ పిల్లల దగ్గర నుంచి సేకరించిన సమాచారం టీచర్స్తో పంచుకోవటం, స్కూల్లో మీ పిల్లలు ఎట్లా ఉంటున్నారని చెప్పి టీచర్ దగ్గర నుంచి మీరు ఆ సమాచారం తీసుకోవడం ద్వారా పిల్లల భవిష్యత్తు అనేది చాలా అందంగా తీర్చిదిద్దిన పేరెంట్స్ అవుతారు. టీచర్స్కి కూడా చెప్పేది ఏంటంటే స్కూల్లో ఇలాంటి చిన్న ఇప్పుడు మన ప్రసాద్ మాస్టర్ గారు మరి సొంత నిధులతో 6.5 లక్షలు దీనికి ఖర్చు పెట్టాడంటే నిజంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంలో ఆయనకి.
పేరెంట్ టీచర్ మీటింగ్కి అటెండ్ అయిన పెద్దలందరికీ నమస్కారం. మా పాఠశాలలో జరిగే కార్యక్రమాలన్నిటికీ పేరెంట్స్ సహకరించాలని, పేరెంట్స్కి టీచర్స్కి మధ్య సయోధ్య ఉంటేనే విద్యార్థి డెవలప్ అవుతాడనే ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందండి. మన ప్రతి సంవత్సరం అంతకుముందు మీటింగ్లు పెట్టేవాళ్ళం. ఒకేసారి ఇంత పెద్ద మీటింగ్ పెట్టడం ఈ మెగా పీటీఎం యొక్క ఉద్దేశం అండి. పేరెంట్స్ వచ్చి వాళ్ళ విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్స్ తీసుకుని వాళ్ళ ప్రగతి కేవలం చదువులోనే కాదు, కోకరికులర్ యాక్టివిటీసు, మిగతా అన్ని విషయాల్లో వాళ్ళ ప్రగతి ఎలా ఉందో తెలుసుకోవడానికి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.